స్వర్ణాంధ్రప్రదేశ్ ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. భట్టిప్రోలు మండలం పల్లెకోన, రాచూరు, ఆళ్లమూడి గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి నక్కా ఆనందబాబు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రచారం సందర్భంగా ఆనందబాబుకు గ్రామంలో నీరాజనాలు పలికారు. మహిళలు పూల జల్లులతో, హారతులతో ఆనందబాబుకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ వాకా శేషుబాబు, జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త ఊసా రాజేష్, రాష్ట్ర పార్టీ కార్యదర్శులు సాయిబాబా, గ్రేస్ ఫౌండేషన్ అధినేత కైతేపల్లి శాలంరాజు, నాయకులు బట్టు మల్లికార్జునరావు, ఎడ్ల జయశీలరావు, మోటూరు పుణ్య శ్రీనివాసరావు, దున్నా తిరుపతి బాబు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రచార కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా భారీ కేకును కట్ చేసి పండగ చేశారు.
5 ఏళ్లు అనుభవించిన అప్రజాస్వామిక పరిపాలనకి, 5 ఏళ్లు అనుభవించిన రాజ్యాంగ విరుద్ధ పరిపాలనకి చరమగీతం పాడబోతా ఉన్నారు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా. అందులో భాగంగానే వేమూరు నియోజకవర్గంలో కూడా నాలుగో పర్యాయం శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నాకు అపూర్వమైనటువంటి ఆదరణ చూపిస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన నాకు మీరు చూపిస్తున్నటువంటి ఆదరణ అపూర్వమైంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరికీ గతంలో ఏ విధంగా సేవ చేశానో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో, ఉత్తేజంతో సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీకు తెలుసు, మనం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి ఎటువంటి అభివృద్ధి. ఆళ్లమూడి గ్రామమే తీసుకున్నాం. ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా ఆ రోజు మనం అధికారంలో ఉన్న 14 నుంచి 19 వరకే. 19 నుంచి 24 వరకు అధికారంలో 5 ఏళ్ళు ఉన్నారు. ఏమన్నా జరిగిందా అభివృద్ధి ఈ గ్రామంలో అని చెప్పి నేను అడుగుతున్నా. ఏదన్నా జరిగిందా? మాట్లాడదామా? ఏదన్నా అభివృద్ధి ఉందా? ఎందుకు ఓట్లేయాలి? అసలు నిలబడే అర్హత ఉందా? అర్హత ఉంటే ఇక్కడ గెలిచిన వాళ్ళే నిలబడాలి. నాకు అర్హత ఉంది, నేను ఇది చేశానని. ఆయన తీసి ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడో ఇన్ఛార్జ్ ఉన్నాడిని అక్కడ పనికిరాడని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం. అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక మాయల మరాఠీలాగా చేసేటటువంటి జిమ్మిక్కులు ఈరోజు జిమ్మిక్కు. ఎందుకంటే కోడికత్తి డ్రామా, వివేకానంద రెడ్డి హత్య రాజకీయాలకు ఏ విధంగా వినియోగించుకున్నాడో ఇవాళ గులకరాయి డ్రామా కూడా అలాగే అదేవిధంగా వాడుతూ ఉన్నాడు. రాయి నెత్తి గులకరాయి డ్రామా వారం నుంచి నడుస్తూ ఉంది. అమాయకుల్ని, బలహీన వర్గ తెలుగుదేశం నాయకులు మీరు చెప్పండి, వీళ్ళే చేపించారని. ఆడు ఏదో జరిగిపోయినట్టు బిల్డప్ ఇస్తూ ఉన్నాడు. అంటే గతంలో కోడికత్తి, వివేకానంద రెడ్డి హత్య కేసుల్లో ఏ విధంగా నటించాడో చూశారు కాబట్టి ప్రజలు ఇవాళ ఎవరు పట్టించుకోవట్లే. అవన్నీ కూడా డ్రామా రక్తి కట్ల. ఇవాళ దాంతో ఫ్రస్ట్రేషన్లో ఏదేదో చేస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా. ఇవాళ ప్రధానంగా ఎన్నికల్లో వచ్చినాయి కాబట్టి మీరు ఆలోచించండి. అభివృద్ధి చేసుకోవాలన్నా సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు అందుతున్నటువంటి కార్యక్రమాలు 4 రెట్లు అదనంగా రేపు ఇవ్వబోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో. ఇవాళ ఖచ్చితంగా సూపర్ 6 పథకం ఇంటింటికి మీరు వివరించారు. ఎన్ని కార్యక్రమాలు తీసుకెళ్లారో మీకు తెలుసు. సూపర్ 6 ద్వారా మహిళలకి ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే పిల్లలు వారికి 15,000 రూపాయలు ఇచ్చే తల్లికి వందనం పథకం కానీ, అదేవిధంగా ఆడబిడ్డ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి ఆడబిడ్డ నిధి కింద నెలకి 1,500 రూపాయలు ఇచ్చే పథకం కానీ, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా రైతాంగానికి సంవత్సరానికి 20,000 రూపాయలు చెల్లించే కార్యక్రమాలు, యువతకి 20 లక్షల ఉద్యోగాలు, ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. సారి మీకు సేవ చేసే అవకాశం సైకిల్ గుర్తు మీద ఓట్లేసి ఎమ్మెల్యేగా నన్ను, తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని ఎంపీగా గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.